నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections L B Nagar స్టోర్లో ఉన్నానండి. మనం తర్వాత వింటేజ్ పట్టు ఇచ్చాం, ఏమన్నారు?
ఆ! వింటేజ్ పట్టు వీడియోల కన్నా వచ్చి తీసుకునే వాళ్ళు ఎక్కువ.
అది
ప్లస్ సేల్ పట్టు శారీస్ కూడా మంచి వర్కౌట్ అయింది.
ఓ
అయితే చాలామంది మళ్ళీ వచ్చి కొంతమంది రిటర్న్ వెళ్ళి మాకు కొంచెం మళ్ళీ చూడండి మేడం అని అన్నారు. పండగప్పుడు ఏమైందంటే కొంచెం వర్కర్స్ ప్రాబ్లం తోటి ఆ ఫోర్ డేస్ హాలిడేస్ ఒకటి అయినాయి.
అదొకటి అయింది.
అయ్యేసరికి మేడం మీకు ఆ త్రీ ఫోర్ డేస్ కొంచెం మాకు ఇవ్వలేదు కదా, హాలిడే ఉంది కదా, మీకు కొత్త ఇంకేమైనా పట్టు ఇవ్వమని అంటే ఈరోజు మళ్ళీ కొన్ని కంచిపట్లు, ప్యూర్ కంచిపట్లు మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
ఓ మంచి రేట్స్లో ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నారు. మరి ఇంకేమైతే ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామండి. ఫార్టీ పర్సెంట్లో పద్మావతి గారి దగ్గర ఏంటంటే రెండు మూడు కలర్లు నాలుగు కలర్లు అట్లా ఉన్నవన్నీ కూడా మంచి బడ్జెట్లో తను ఇస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి మీరు కోరేటప్పటికి కొన్ని ఉన్నవి కూడా ఇవ్వాల్సి వస్తుంది.
ఇవన్నీ ఫ్రెష్ స్టాకే, ఇంకా అన్నీ అన్నీ ఇస్తున్నాను.
<laughs> అదేనండి, ఈసారి అన్నీ కలిపి ఇచ్చేస్తున్నారు. ఓన్లీ మంచి సంతోషం. అయితే ఇంకా మీరు ఓ అంతే కదా.
చాలా రెస్పాన్స్ ఇచ్చారు అందుకని.
<laughs> ఓన్లీ ఇప్పుడు క్లయింట్స్ బాగుండి వాళ్ళు మళ్ళీ మీకు కనెక్ట్ అవుతూ మీరు వాళ్ళకి ఇస్తూ మంచి పద్ధతి, అది బాగుంది.
అంతే,
ఇక ఫార్టీ పర్సెంట్ అంటే మనకు చాలా బాగా తగ్గుతుంది. గిఫ్టింగ్ పర్పస్గా సింగిల్గా కావాలనుకునే వాళ్ళు టెన్ మా
చాలా బాగా తగ్గుతున్నాయి. అన్నీ టెన్ బిలోనే వస్తున్నాయి. అన్నీ సెవెంటీన్ ఫైవ్ ఎయిటీన్ ఉన్నాయి, అన్నీ టెన్ బిలో.
మరి ఇంకే మంచి ధర. ఇవి జెన్యున్ డిస్కౌంట్స్ అండి, మంచి చీరలు అంతే. చక్కగా నచ్చితే, ఎందుకంటే మనం ఐదేళ్ల నుంచి కూడా మనం చేస్తున్నదే ఇది, నాలుగేళ్ల నుంచి కూడా
మనం ఎట్లా అంటే ఉన్న ప్రైస్ మీద డిస్కౌంట్ తగ్గిస్తాం, అట్లా అని రేటు పెంచి తగ్గించేది ఉండదు కదా.
తగ్గించట్లేదు.
చీర మీద ఉన్న రేటుకు తగ్గించేసరికి అందరు కనెక్ట్ అవుతున్నారు.
అయినా ఎప్పుడూ మనం అది మీరు అన్నమాట కరెక్ట్. మనం నాలుగేళ్ల నుంచి కూడా మనం ఇలా ఇస్తున్నాము, అసలు పెట్టిన గంటల్లో కూడా అయిపోతూ ఉంటాయి.
అదే చేస్తాం. అయి
సో మీ అందరి కోసం మరొక్కసారి అన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయండి. ఇందులో సాఫ్ట్ పట్టు ఉంది, లైట్ పట్టు ఉంది, అన్నీ ఉన్నాయి. నాకు కూడా ఎప్పుడెప్పుడు చూస్తానా ఉంది, ఎందుకంటే రెండు మూడు కలర్లు బాగా కనబడుతున్నాయి ఇక్కడ కదా, అంతే కదే. అవును, మరి ఇదిగో కలర్ చూడు, చామంతి పూరంగా ఎంత బాగుందో అది చూసేద్దాం. మీరు కూడా చూసేద్దరు కానీ వాళ్ళ వర్క్ చేసే అమ్మాయి ఎంత అవుతుందో చూడండి. నిజమే, మరి ఇందులో ఏ రంగు ఉందో అని నాకు కంగారు వస్తుంది. సో నాతో పాటు మీరు చూసేయచ్చు, సరదాగా అందరం చూద్దాం హాల్లో చీరలు పెట్టుకుని చూసినట్టుగా, అంతే కదా.
అంతే అంతే.
వీడియోని స్కిప్ చేయకండి. మీరు ఏ చీరకు ఆ చీర ప్రైస్ చెప్పేస్తారా హాయిగా?
ఏ చీర ఆ చీర చెప్పేస్తాను.
అది బెటర్. ఇది కూడా బాగుంది, యాంటిక్ వచ్చింది చక్కగా.
యాంటిక్ వచ్చి ప్యూర్ ఇట్లా వింటేజ్ స్టైల్లో కంచిపట్టు డబుల్ వార్పు. ఇది నార్మల్గా అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు after discount eight thousand five hundred.
అవును, Best అండి, ఎంత బాగుందో, మంచిగా ఉంది. మీకు నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇలా వస్తుంది హాయిగా. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఉపయోగపడే పట్టు శారీస్.
పట్టు శారీస్. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, బూటా ఎక్కడ చేంజ్ అవ్వడం అలాంటిది ఏమి ఉండదు.
మీకు ఎండ్ వరకు కూడా ఉంది చక్కగా, ఎండ్ మీకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఉంది.
మొత్తం
మంచి కలర్ కదా, మంచి colour.
మంచి కలర్.
Eight thousand five hundred మీకు ఈ శారీ వస్తుంది.
Five hundred.
అందులోనే ఇది కదా,
అందులోనే సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్,
బార్డర్ బాగా వచ్చింది, బార్డర్ మంచిగా ఉంది.
మంచి బార్డర్.
శారీ అంతా చక్కగా antique బుట్టి,
ఇది antique antique zari,
contrast blouse, మంచి colour కాంబినేషన్.
hands border కూడా సేమ్ వస్తుంది మంచిగా.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు eight thousand five hundred.
Eight thousand five hundred
ఇది కూడా బార్డర్ హైలైట్ అయింది కదండి.
highlight. అవునండి, మీనా చాలా బాగుంటుంది ఇది హాఫ్ శారీ కూడా.
పిల్లలకి హాఫ్ శారీగా కూడా ప్లాన్ చేయొచ్చు కదా, చాలా బాగుంది. బార్డర్ హైలైట్ అవుతుంది చీర చక్కగా.
ఇది శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది మీకు, ఎక్కడ వీవింగ్ కూడా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్,
అవును, ఇంటర్లాక్ వీవింగ్ చక్కగా, పట్టు కూడా మంచిగా ఉంది. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
double work. హ్యాండ్స్ బార్డర్ కూడా ఇలా ఇస్తాడు. మనకు వర్క్ కూడా ఎక్కువ అవసరం లేదు, హ్యాండ్స్కి ఇది పెట్టుకొని కుట్టించుకోవచ్చు, వర్క్ అవసరం.
చాలు, అది ఉంది కాబట్టి వర్క్ అనవసరం అండి ఇంకా, ఎందుకంటే చీర అంతా ఈ డిజైన్ ఉంది కదా, ప్లెయిన్ వెళ్తేనే బాగుంటుంది.
చీర మొత్తం వస్తుంది డిజైన్, ఎక్కడ గ్యాప్ కూడా రాదు, మొత్తం ఒకటే వస్తుంది.
ఇది ఎంతవరకు ఉందండి?
ఇది కూడా ఎయిట్ ఫైవ్,
అంతేనా? ఇంత పెద్ద బార్డర్ డిజైన్ పిల్లలకి మీరు పరికిణి కింద హాఫ్ శారీ కింద ప్లాన్ చేసినా కూడా బాగుంటుందండి. మనకి పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ చక్కగా మంచి బార్డర్ తోటి వచ్చాయి.
చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ సేమ్ గ్రీన్కి ఈ కలర్ వచ్చింది, పర్పుల్ కలర్ లాగా బార్డర్ వచ్చింది.
కొంచెం కలర్స్ డిఫరెంట్.
బార్డర్లో పట్టు థ్రెడ్తో పాటు జరీ వీవింగ్ వచ్చింది కదండి, బాగుంది.
మీనావి జరీ,
చీరలు చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగు, ఇది బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది కంచిపట్టు బ్రొకెట్ వచ్చేసి మీకు orange orange border, orange flower.
ఫుల్ బ్రొకెట్ స్టైల్ వచ్చింది. Sari అంత మంచి డార్క్ గ్రీన్ అంటే మంచి ఆరెంజ్, ఎంత బాగుందో శారీ. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఎంత రావచ్చు?
ఇది nine thousand.
Nine thousand the best అంటే నైన్ థౌజండ్. అసలు మనకి ఫిఫ్టీన్ పైన, ఎయిటీన్ పైన, ట్వంటీ ఆ రేంజ్ ఉన్న శారీ మనకు వచ్చిన ధర మాత్రం Nine thousand.
నైన్ థౌజండ్.
ఇది కూడా బాగుంది. శారీ అంతా సిల్వర్ అలా వచ్చింది.
Silver and సిల్వర్ వస్తుంది. ఇది మొత్తం కొంచెం కలనేతలాగా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, మంచి ఆరెంజ్, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ కలర్ అంతే.
ఇది ఇది కొంచెమే గ్యాప్ ఇక్కడ నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ నుంచి ఉంది, ప్లస్ మొత్తం సిల్వర్ జరీ చాలా హైలైట్ అవుతుంది.
సిల్వర్
ఇది మాకు అంతే వస్తుంది.
Nine thousand.
Red traditional colour, double వార్పు, చిన్న బుట్టి.
ఇది vintage
నన్ను అడిగితే లక్ష బుట్టి ఉంటుందేమో, లక్ష బుట్టియేనా?
లక్ష బూటీనే ఇది, లక్ష బూటీ, లక్ష బూటీ రిచ్ పళ్ళు బ్లౌజ్
ఇది పళ్ళు అండి. పళ్ళులో మనకు మీనాకారి బాగా హైలైట్ చేశారు. ఇది బ్లౌజ్. ట్రెడిషనల్ శారీస్, వింటేజ్ పట్టు స్టార్టింగ్ నుంచి ఉంది.
స్టార్టింగ్ నుంచి ఉంటుంది.
పిల్లలకి హాఫ్ శారీ అద్భుతంగా ఉంటుందండి.
హాఫ్ శారీ బాగుంటుంది,
హాఫ్ శారీకి వెళ్తే చాలా బాగుంటుంది. మీరు అలా పరికిణి కుట్టించేసేయండి పిల్లలకి, ఎక్కువ వస్తుంది చక్కగా. కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎయిట్ ఫైవ్ ఇది.
ఇది ఎయిట్ ఫైవ్ ఎయిట్ అండి, ఇంకా ఐదు వందలు తగ్గింది. అసలు వదలక్కర్లా, ఈసారి ఇంకా బాగున్నాయి అప్పటికంటే కూడా కదా.
ఇవన్నీ ఇంకా బాగున్నాయి, అవన్నీ మిక్సింగ్ ఇవన్నీ.
అవును, ఇది చక్కగా మంచి బ్రింజాల్ కలర్, అంటే మన వంకాయ రంగు అంటారు అది. ఇది కూడా లక్ష బుటి. దీనికి కాంబినేషన్ గ్రీన్ ఇచ్చారు, బాగుంది.
గ్రీన్ చాలా బాగుంది శారీ మొత్తం అలాగే.
ఇలా మొత్తం శారీ.
వింటేజ్ పట్టులో కూడా కొత్త కలర్స్ వచ్చాయండి. నేను ఒక రీల్ పెడతాను, మీరు చూసుకోండి. నాకు వీడియో అంటే కష్టం అవుతుంది. సో మీరు నచ్చిన వారు వెంటనే అది కూడా మీరు కావాలన్న వారు తీసుకోవచ్చు. ఇది ఆరెంజ్, ఆరెంజ్ అండ్ గ్రీన్.
ఆరెంజ్కి గ్రీన్.
లక్ష బుట్టివి ఇవి చాలా బాగున్నాయండి. ఎయిట్ ఫైవ్ అన్నారు కదా, ఎయిట్ ఫైవ్లో the best sari.
అవునండి, ఎయిట్ ఫైవ్ ఆఫ్టర్ discount.
మీకు ఎక్కడా కూడా చక్కగా ఇంత డబుల్ వీవింగ్ ఇలా రావట్లేదు. సింగిల్ వీవింగ్ వస్తుంది తప్ప డబుల్ వీవింగ్ రావట్లేదు.
ఇది కూడా ఇంటర్లాక్ చూసాను.
ఇంటర్లాక్ ఎక్కడికక్కడ జరి మనకి చక్కగా ఇంటర్లాక్ అండి. అంటే ఎక్కడా కూడా బయటికి రాదు, మీకు గుచ్చుకోదు కూడా. చాలా బాగున్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా అనుకున్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ లక్ష బుటీలో మరొక కలర్, మంచి కాన్వెంట్ బ్లూకి మెజంతా పింక్, మెత్తటి పట్టు.
పింక్.
ఎయిట్ ఫైవ్ అంటే అసలు మామూలు అసలు బంపర్ ఆఫర్ కింద అనుకోవాలి అంతే.
అవునండి,
ఎక్కడా మార్కెట్లో ఈ క్వాలిటీ ఈ ధర రాదు అసలు. సో మనకు మంచి ధరలో వస్తుంది, మీరు నచ్చింది తీసుకోవచ్చు.
Discount
Next orange, orange and green.
Green రెండు ఉన్నాయి, కొంచెం బార్డర్ చేంజ్ అంతే.
మీకు రెండు మూడు ఉన్నాయి. సో ఆరెంజ్ ఒకరికే నచ్చినా అదే అంటున్నాం, ఒకటే కావాలని టెన్షన్ పడే వాళ్ళకి రెండు మూడు దొరుకుతాయి, టెన్షన్ లేదు.
రెండు
మంచి పట్టు బ్లౌజు, పట్టు ఇదంతా. తర్వాత మనకి లక్ష బుట్టి, లక్ష బుట్టిలో మంచి గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుందండి.
గ్రీన్కి పింక్.
కట్టుకున్నా చాలా బాగుంటాయి. వచ్చే కార్తీక మాసం పూజలకి వాటికి చాలా బాగుంటుంది.
పూజలకి, పెళ్ళిళ్ళకు
పెళ్ళిళ్ళకి, గిఫ్టింగ్ పర్పస్కి, పిల్లల పరికిణి ఒకటి కాదు, మనకి ఫ్లాట్ ఫార్టీలో ఈ శారీస్ వస్తున్నాయి. అసలు ఎక్కడ మార్కెట్లో కూడా మీకు అసలు ధరకు వచ్చే శారీస్ కాదు, చీర అంతా ఇలా వస్తుంది. ఏదైనా నచ్చితే వెంటనే మీరు పిక్ పెట్టుకోండి. మిగిలిన డీటెయిల్స్ మీకు పద్మావతి గారు చెప్తారు. పట్టు చీరలు అన్నింటి మీద కూడా ఏంటంటే ఇది మామూలుగా తన ఓన్గా ఇచ్చేదంతే. ఎందుకంటే లాస్ట్ టైం చాలా మంది మిస్ అయ్యారని ఆవిడని ఇంట్రెస్ట్గా అడగడంతో కొన్ని శారీస్ మళ్ళీ మీకోసం ఇవ్వడం జరుగుతుంది. ఫ్లాట్ ఫార్టీలో ప్యూర్ కంచిపట్టు శారీస్, వింటేజ్ కలెక్షన్, అలాగే బ్రోకెట్ స్టైలు, లక్ష బుటి అంటే ట్రెడిషనల్ డిజైన్స్ అన్నమాట. ఇందులో ఏదైనా నచ్చితే ఇప్పుడు దాకా చూపించిన దాంట్లో ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి పద్మావతి గారి పంపించండి, ఆవిడ చక్కగా మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్కి వెళ్దాం. కంచి బార్డర్ కదా, వైన్ కలరా స్నఫ్ కలర్ వస్తుందో, వైన్ కలర్కి మంచి గోల్డ్ గులాబీ డిజైన్, రామా గ్రీన్
కంచి వైన్ కలర్, గోల్డ్ మొత్తం మీనాకారి వచ్చేసి రామా గ్రీన్, వెరైటీ కాంబినేషన్.
కదా. పళ్ళు బాగుందండి, వెరైటీగా ఉంది. ఇది బ్లౌజ్, ఇది శారీ ఎంత బాగుందో. మీకు నచ్చితే
ఇది after discount nine thousand nine ninety nine.
అచ్చా nine thousand nine ninety five. ఇది ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ టూ ఆ రేంజ్ అమ్మే శారీ. సో ఇప్పుడు మనకు వచ్చే మంచి ధర, మీరు హాయిగా నచ్చితే తీసుకోవచ్చు. అన్నీ బాగున్నాయండి చీరలు, ప్రతిదీ బాగున్నాయి.
ఇవి నిన్న మొన్నటి వరకు కూడా ఒరిజినల్ రేట్, ఇప్పుడే రేట్ తగ్గించేసి పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకైతే మంచి యూజ్ వస్తుంది, మంచి యూజ్ వస్తుంది.
ప్లస్ కం అదండి వాళ్ళకి యూజ్ అవుతుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉండే శారీస్ ఇవి. అంటే మార్కెట్లో అలా ఉంటున్నాయి, నేను కూడా చూస్తున్నాను కదా.
ఇది నేను నిన్న మొన్నటి వరకు నేను కూడా సెవెంటీన్ సిక్స్టీన్ ఫైవ్ టు seventeen అమ్మిన చీరలే మేడం ఇవి.
అవును అవును, ఇప్పుడు ఒక మంచి బడ్జెట్లు ఇవ్వడం జరుగుతుంది.
బడ్జెట్లు. ఆ! అంతే.
మీకు ఎవరికైనా నచ్చితే అప్పుడప్పుడు క్లయింట్స్కి కొంత తగ్గించుకుని అలా ఇవ్వడం, మీరందరూ ఇస్తున్న సపోర్ట్కి అంతే, అంతమించి ఏమీ లేదు.
ఆ! అంతే.
ఇది దీనివల్ల ఏంటంటే ఇదేదో మామూలుగా ఇంకొక ప్రమోషన్ ఇంకో ప్రమోషన్ ఇలా బాధలు పడే కంటే కూడా చక్కగా కష్టం. నేను ఏ స్టోర్కి వెళ్ళినా అదే చెప్తాను పద్మావతి గారు.
అంతే. హ్మ్.
ఇప్పుడే నన్ను ఒకళ్ళు అడిగారు అనమాట, కొత్త స్టోర్ లాంచింగ్ అంటే మీరు వస్తారా అన్నారు. అయితే నాకు వేరే పని ఉంది, ఆ టైం కుదరదు. అయితే ఇంకెవరినైనా సెలబ్రిటీని పిలవచ్చా అన్నారు.
హ్మ్.
అంటే మీరు సెలబ్రిటీని పిలిస్తే ఫిఫ్టీ టు వన్ ల్యాక్ అలా ప్రిపేర్ అయితే పిలుచుకోవచ్చండి అన్న. అదే అనుకుంటున్నానంటే నన్ను అడిగారు ఏం చేయమంటారంటే, నేను ఒక సజెషన్ ఇస్తానంటే మీకు అన్న.
హ్మ్.
చెప్పండి అన్నారు. వన్ ల్యాక్ పెట్టి మీరు ఎవరినో పిలవడం కంటే కూడా ఆ వన్ ల్యాక్ చీరల్లో తగ్గించి మీరు మీ క్లయింట్స్ మీకు ఆ రోజు పిలిచిన కస్టమర్కి ఇవ్వండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు.
తగ్గిచ్చి కస్టమర్ ఆ! అంతే కదా! వస్తారు. అవును.
ఆ సెలబ్రిటీకి ఇచ్చిన లక్ష కోసం అంటే మీరు ఎవరికైతే ఇస్తారో ఆ లక్ష కోసం ఇందులో పెంచి తీసుకునే కంటే కూడా ఇప్పుడు కస్టమర్లే సెలబ్రిటీస్ అండి. నిజం.
అంతే.
ఆ కస్టమర్ ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు ఇప్పుడు స్టోర్కి అదే సెలబ్రిటీ అంతే, మళ్ళీ వేరే వేరే అవసరం లేదు. ఇప్పుడు అలా అనుకుంటాను తిట్టుకోవద్దు, అంటే వాళ్ళు చిన్న స్టోరు మంచిగా పెట్టుకుంటున్నారు, అటువంటిప్పుడు అదేదో మీరు మీ కస్టమర్లకి ఇవ్వండి. లేకపోతే చక్కగా ఒక ఐదు వేలు చీర కొనుక్కుంటే ఒక రెండు వేల చీర వెయ్యి రూపాయల చీర ఫ్రీ ఇవ్వండి, ఎంతో హ్యాపీ ఫీల్ అవుతారు.
ఆ! ఫ్రీ ఇవ్వండి. ఇప్పుడు అలాగే చేసేదాన్ని. చాలా మంది హ్యాపీ.
అంతే కదా. మీ యానివర్సరీకి ఎంత బాగా చేశారు,
యానివర్సరీకి అంతమందికి ఇచ్చాము గదా! చాలా హ్యాపీ.
అదే కదా. అందరూ చక్కగా అట్లా చేస్తే మౌత్ టాక్ మళ్ళీ మళ్ళీ ఆ మీ మధ్యనున్న బాండింగ్, మీకు ఒక కస్టమర్కి ఓనర్కి ఒక మంచి బాండింగ్ ఏర్పడితే
హ్మ్. హ్మ్. డిస్కౌంటు ప్లస్ చీరలు రెండు ఇచ్చేసరికి చాలా హ్యాపీ.
హ్యాపీ ఫీల్ అయ్యారు. అది అలాంటివి వన్ ఇయర్కి ఒకసారి పద్మావతి గారు ఏంటంటే ఇలా ఎప్పుడైనా మంచి పట్టు చీరలు ఉన్నా అంటే ఉపయోగపడేది, మనకు ఉపయోగపడేలాగా.
ఆ! హ్మ్.
సో అట్లా ప్లాన్ చేసుకుంటే చక్కగా ఏ స్టోర్ వారైనానండి మీకు మీ కస్టమర్లే దేవుళ్ళు, మీ కస్టమర్లే సెలబ్రిటీలు, మీ బిజినెస్ ఇంకా ఇంకా ముందుకెడుతుంది.
అంతే కదా!
నేను న్యాయంగా ఇవి చెప్పకూడదు నాకు, ఎందుకంటే నన్ను నన్ను పిలిచేసి నాకు డబ్బులు ఇవ్వాలని అనుకోవాలి, కానీ
<laughs>
బాగుండాలి, ఎందుకంటే కస్టమర్ మంచిది కొనుక్కోవాలి.
అంతే.
సో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, డిసెంబరం కలర్ అంటారు దీన్ని, చాలా అందంగా ఉంది. దీనికి సిల్వర్ వీవింగ్ ప్లస్ జంట పక్షులు చక్కగా వీవింగ్ వచ్చి చాలా బాగుంది.
పింక్. ఆ!
బార్డర్లో మీనాకారి.
మీనాకారి.
ఎంతవరకు ఉంటుందంటారు?
ఇది కూడా అంతే సేమ్ అన్నీ nine ninety nine thousand nine ninety five.
అంతే, nine thousand Nine నైంటీకి వస్తుంది. అలా తీసుకోమ్మా.
అమ్మా ఇది తీసుకోమ్మా.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. మంచి గ్రీన్, డిఫరెంట్ గ్రీన్, దానికి అలా ఇది పళ్ళు చూసేయండి, నేను లోపల చూపిస్తా.
మొత్తం సిల్వర్ అండ్ మీనాకారి వచ్చింది మొత్తం.
ఇది మొత్తం పళ్ళు రిచ్గా ట్రెడిషనల్ వచ్చింది.
పళ్ళు.
ఇది బ్లౌజ్, పట్టు ఎంత బాగుందో. ఇది మొత్తం శారీ అండి, ఎంత అందంగా ఉందో చీర. మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Nine thousand nine ninety nine ninety five తీసుకోమ్మా.
Nine ninety five. తీసుకోమ్మా పూజ.
నెక్స్ట్ ఇది రామా గ్రీన్ వచ్చి మంచి డిసెంబరం కలర్, కింద కంచి బోర్డర్తో పాటు పైన కొంచెం పెద్ద బోర్డర్ ఇచ్చినట్టున్నారు.
చూసాం. పెద్ద బార్డర్ వచ్చింది. హ్మ్.
మిడిల్లో అంతా గోల్డ్ జరీ కదా, మొత్తం గోల్డ్ జరీ, పళ్ళు రిచ్గా వచ్చిందండి, ప్లెయిన్ బ్లౌజ్.
గోల్డ్ జరీ. గోల్డ్ మొత్తం సెల్ఫ్.
శారీ లోపలంతా ఇది ఇలా వస్తుంది చక్కగా, డిసెంబరం కలర్ మంచిగా వస్తుంది. ఎంత బాగుందో. మీకు నచ్చితే మంచి ముందు ధర బాగుంది, అది నేను చెప్పేది.
ఆ! ఈ రేట్‌కి అసలు నాకొచ్చిన రేటు కూడా కాదండి.
ఈ పట్టు చీరలు రావు మనకి, లైట్ వెయిట్ పట్లు వచ్చి, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎగురుతున్నాయి అనకూడదు కానీ కట్టుకుంటే ఎగురుతున్నాయి ఆ చీరలు.
మళ్ళీ నేను కొనాలంటే కూడా రావు.
అలా కాదు, ఇప్పుడు పద్మావతి గారు మనకి ఇచ్చేవన్నీ కూడా మంచి పట్టు చీరలు.
<chuckles>
మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఈ చీర చాలా బాగుంది. ఆవిడతో కాఫీ తాగేసి వస్తాం. నెక్స్ట్ శారీ. కాఫీ తాగినా కూడా ఏమన్నారు తెలుసా పద్మావతి గారు, తగ్గించలేను మేడం, ఎందుకంటే అందరికి ఇచ్చిందరే మీకు అన్నారు.
వా! <laughs>
మంచి డిస్కౌంట్ కదా, ఆ డిస్కౌంట్లో ఇంకా అందరూ ఒకటేనండి అన్నారు. అది కాఫీ పని చేయలేదు ఇక్కడ. చీర చాలా బాగుంది, చాలా బాగుందండి, మంచిగా ఉంది.
<laughs> చాలా బాగుందండి. మధ్యలో సిల్వర్ వచ్చి గోల్డ్ బార్డర్.
నాకు బాగా నచ్చింది. రిచ్గా అసలు ప్యూర్ పట్టు చీర, అమ్మాయికి కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కలరు మంచి కలర్ అండి.
మిడిల్ అద్భుతమైన కలరు, రిచ్ పళ్ళు, ఇంకా అసలు మామూలుగా లేదు శారీ. ఇది ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ ఎంత మంచి గ్రీన్ అండి, ట్రెడిషనల్ కలర్. ఒక గృహప్రవేశానికి, మరి అలాగే శుభకార్యాలకి, లేకపోతే మీరు ఏదైనా శుభకార్యానికి వెళ్ళాలనుకున్నా అలాంటి వాళ్ళకి చాలా బాగుంది.
చాలా బాగుందండి.
ఎంతవరకు ఉండొచ్చండి?
Same price.
అంతే.
ఆ! అన్నీ అదే ప్రైస్ ఇస్తున్నా.
అయితే కాఫీ పనిచేయలేదు నాకు ఏ
ఆ! <laughs> చాలా బాగుంది. తీసేసుకోండి.
కదా, చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో చూడండి కదా, చాలా బాగుంది.
సూపర్ ఉంది. అబ్బా! ఎంత బాగుందో మీరు వేసుకుంటే. చాలా బాగుంది.
అంటే మంచి ప్యూర్ పట్టు, డబల్ వీవింగ్, మంచి జరి, దీనికి చక్కగా మధ్యలో సిల్వర్ ఇచ్చారు, ఆ బార్డర్ ఏమో చక్కగా గోల్డ్ ఇచ్చారు, ప్లస్ రిచ్ పళ్ళు.
హ్మ్. ట్రెడిషనల్ కలర్.
అసలు కడితే మనం అలా నగలేసుకుని పెళ్ళిలో తిరిగేస్తుంటే అందరూ మనం చూడాల్సిందే, చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది చీర.
గోల్డ్ బాగా కనిపిస్తుంది దీని మీద. హ్మ్.
ఇదిగోమ్మా కాఫీ వర్కౌట్ అవ్వలేదు, తీసుకో. నెక్స్ట్ చీర.
<laughs>
ఇంకా నా ఎల్లోలు ఉన్నాయండి, అందుకే ఆగా. ఇది ఇంకా బాగుంది కదండి, మంచి లైట్ పింక్, ఒక రకమైన డిఫరెంట్ కనకాంబరం కలర్, దీనికి మంచి blue.
సిల్వర్ వచ్చేసి హ్మ్. కనకాంబరం కలర్. హ్మ్. Sky blue.
Simple colours కోరుకునే వారికి చాలా బాగుంటుందండి. ఇక లోపలంతా ఇంటర్లాక్ వీవి చాలా మంచిగా చేశారు, మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఇస్తున్న ధర కూడా చాలా బెస్ట్ ప్రైస్. మీకు నచ్చితే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వచ్చింది ఎల్లో, ఎంత బాగుందో చూడండి.
ఎల్లో.
పింక్ కలర్ వచ్చి చక్కగా ట్రెడిషనల్ శారీ. సరదాగా ఒకసారి ఇలాంటిది కట్టాలండి, ఎప్పుడూ ఏవో కలర్లు ఏం కడతాం, ఇది దీని అందమే దీనిది.
ఆ! యెల్లో అంటే యెల్లోనే.
ఇది చక్కగా మిడిల్లో సిల్వర్ వచ్చింది, బార్డర్ గోల్డ్ జరీ, పళ్ళు కూడా చాలా బాగుంది.
<chuckles> బార్డర్ గోల్డ్. గోల్డ్.
ట్రెడిషనల్ శారీ అండి, అత్యద్భుతంగా ఉంది. పట్టు ఎంత బాగుందో. ఇప్పుడు ఆవిడ ఇచ్చే ధర నైన్ అంతేనటరా, నైన్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్లో.
ఆ!
అసలు ఇది వదులుకుంటే ఇంక నేను ఏం చెప్పలేను. ఇంకా పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు హాయిగా ఈ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదులో చీరలు అన్నీ కూడా అత్యద్భుతం అండి. ఒక్కొక్కటి ఏంటంటే ఆల్మోస్ట్ మన మార్కెట్కి వచ్చేటప్పటికి పద్దెనిమిది ఇరవై అలా కూడా నడుస్తున్న శారీస్ ఈ పట్టు. మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోండి, అంతే. వచ్చి చూసుకుంటే ఇంకా మంచిది, అంటే ఉండాలి మరి, ఉంటే మరి వీడియో రిలీజ్ అయ్యకుంటే.
ఆ! వచ్చి చూసుకోండి.
ఒకవేళ ఈ చీరల కోసమే రావాలి అని అనుకుంటే మాత్రం ఒకవేళ ఉన్నాయా లేదా పద్మావతి గారిని ఫోన్ చేసి మీరు కనుక్కుని రండి.
హ్మ్.
ఇంత దూరం వచ్చి లేవని తిట్టుకోకూడదు కదా, చూసుకుంటే బెస్ట్, చూసుకుండా తీసుకున్నా కూడా బెస్టే.
పట్టుకైతే వచ్చి చూసుకుంటేనే బెస్ట్. ఆ! అంతే కదా! బెస్ట్. బెస్ట్.
ఒకవేళ వస్తామని వారు ఫోన్ చేయాలి, మరి అయిపోతే మళ్ళీ ఇంత దూరం వచ్చి మన ఇద్దరిని తిట్టకూడదు.
హ్మ్. అంతే. హ్మ్. వేస్ట్. అవును.
అప్పుడు నేను ఫస్ట్ చూసిన గ్రీన్ రెడ్ కంటే కూడా ఇది ఇంకా బాగుంది కదా,
ఆ! ఇది ఆహ్, మొత్తం ట్రెండింగ్ కలర్ కదా!
Trending colour.
లావెండర్‌కి రెడ్.
దానికి రెడ్ కూడా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారండి.
మంచి కలర్. హ్మ్.
ఇవన్నీ సింగిల్ వార్పు కాదు, పూర్తిగా డబుల్ వార్ప్ శారీస్.
డబుల్ వార్పు.
లోపలంతా కూడా మంచి Interlock weaving.
ఇదిగోండి.
ఆవిడ ఎందుకు తక్కువకి ఇచ్చారన్నది మనకు అనవసరం, మనకు మంచి చీర వచ్చిందా లేదా అన్నది ముఖ్యం.
<laughs> అంతే.
నీ మధ్యన అలాగే చెప్పేస్తున్నా. కొంతమంది ఏమన్నారంటే ఆ బయట అంత ఉంటే వీళ్ళు ఇంత వేసుకుని ఇస్తారు, ఇవన్నీ మనకు అనవసరం. బయట రేటు మీద దగ్గర దగ్గరగా పదివేలు తగ్గుతుంది, ఒకటి కాదు రెండు కాదు. సో వాళ్ళకి అంటే తనకున్న వీవర్స్ పరిచయం, పదిహేను ఏళ్ళగా ఇందులో ఉన్నారు, వీవర్స్ పరిచయం, వీవర్స్ బెస్ట్ ప్రైస్ ఇచ్చినప్పుడు తను కూడా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
రైట్. అంతే.
సో అలా వచ్చిన శారీస్ ఇంకా ఆవిడ తిప్పలు ఆవిడ పడతారు, మన తిప్పలు మనం పడాలి.
మేము ప్రాఫిట్ లేకుండా వీవర్ ప్రైస్‌కి.
అది ఒక్క మాటలో చెప్పాలంటే.
ఆ! అంతే.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చింది.
హ్మ్.
సిల్వర్ చక్కగా మంచి బోర్డరు, పళ్ళు.
సో, మంచిగా డిఫరెంట్ క్లాసీ ఉంది.
ఇది కూడా బాగా నచ్చిందండి నాకు కదా, క్లాసిక్ ఉంది. కలర్ ఫస్ట్ కలర్ చాలా బాగుంది, ఇంక వర్క్ ఏమొద్దు కదా, ఎంత బాగుందో.
బ్లౌజ్ బ్రో బ్లౌజ్ బ్రోకెట్. ఆ! బ్లౌజ్ మంచిగా ఇచ్చాడు. చాలా బాగుంది కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకు అదే ధర.
ఆ! అన్నీ అదే ధర ఇస్తున్నాను.
మంచి లైట్ కలరు, చాలా బాగుందండి. ఇంక ఇది ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్. నాకు మా అమ్మాయి దగ్గర మా కోడల దగ్గర సేమ్ ఇదే కాంబినేషన్ అండి. బెనారసి పట్టు ఉంది, సేమ్ కాంబినేషన్.
హ్మ్.
ఇప్పుడు మనం కంచిపట్టులో చూస్తున్నాం కదా, చాలా బాగుంది.
అవును.
మిడిల్ సిల్వర్, మంచి ఎల్లో.
వెయిట్ కూడా చూసారా? శారీ ఓపెన్ చేసి ఎంత
అసలు వచ్చిన తర్వాత షాక్ అవుతారు అంతే.
హ్మ్.
మీరు ఇచ్చిన ధరకి
ఒక్క పొర మీద పట్టుకోవద్దండి. ఎప్పుడైనా కంచిపట్టు ఒక్క పొర మీద పట్టుకుంటే ఆ చిన్న ఫోల్డింగ్ తోటి వెయిట్ అనిపిస్తది. అంతే. ఇప్పుడు మీకు ఇప్పితే ఎంత లైట్ వెయిట్.
ఎంత కదా అంటే ఆ మడత అలా పెట్టడం వల్ల మనకు వెయిట్ అండి.
వెయిట్ అనిపిస్తది.
ఇప్పుడు ఇలా చూస్తే చీర చక్కగా కంప్లీట్ లైట్ వెయిట్, కలర్ కూడా చాలా చాలా బాగుంది.
చీర చ హ్మ్.
ఇది కూడా నైన్ నైన్ అంతే.
Nine thousand nine ninety five. అన్నీ ఒకటే ప్రైస్ ఇచ్చేస్తున్నాం.
చాలా అండి నెక్స్ట్ లెవెల్. ఇంకా చీరలన్నీ కూడా అంత బాగున్నాయి. ఇది కూడా చాలా అందంగా ఉంది అసలు. రెడ్ కలర్ వచ్చి మంచి లైలాక్ కలర్.
లావెండర్.
ఇంతకుముందు ఇదే కలర్ చిన్న బోర్డర్ చూసాము, ఇప్పుడు ఇది పెద్ద బోర్డర్.
పెద్ద బార్డర్.
ఇది చక్కగా బ్లౌజ్ ఎంత బాగున్నా. సరదాగా ఒకటి పెళ్ళిళ్ళొద్దు ఏమొద్దు, నేను ఇప్పుడు మనసులో అదే అనుకుంటున్నా, అది ఎంత బాగా నచ్చింది నాకు ఇప్పుడు తీసిన ఎల్లో బార్డర్. ఒకటి కొనుక్కుంటే చక్కగా రేపు ఎప్పుడైనా షాప్ ఓపెనింగ్ అయినా ఏదైనా శుభకార్యమైనా కట్టుకోవచ్చు.
హ్మ్. మనం అంత రేటు పెట్టి తీసుకునే బదులు ఆఫర్‌లో తీసుకుంటే ఎంత హ్యాపీ కదా!
ఇది బాగుంది కదా బెస్ట్గా అనిపించింది.
హ్మ్.
సో మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. నాకు మళ్ళీ ఇదిగోమ్మా, ఇది కూడా చాలా బాగుంది.
ఇందాక ఒకటి గ్రీన్ చూసామా? గ్రీన్ వేసుకొని బాగుందండి.
అవును కలర్ ఇది మనకి పింక్ వస్తుంది, రాణి పింక్.
అందులో సేమ్ డిజైన్‌లో కలర్. హ్మ్.
ఇది ఇంకా బాగుంది, గ్రీన్ బాగుంది, గ్రీన్ కంటే కూడా బాగుంది.
ఇది పింక్.
మంచి పింక్ అండి, ఎంత బాగుందో అసలు ఈ చీర.
ఇది ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్.
ఆ బ్లౌజ్ వస్తుంది, ఈ పింక్ శారీ వస్తుంది.
హ్మ్. ఈ పింక్ శారీ.
ఇది మొత్తం బుటి, బ్రహ్మాండమైన శారీ. మీకు నచ్చితే ఇచ్చిన ప్రైజ్ బాగుంది. చీరలు ఇవి ఎక్కడైనా బాగుంటే అందరూ ఇస్తారు, కానీ ప్రస్తుతం మన పద్మావతి గారి దగ్గర ఏంటంటే ప్రైజ్ ప్రైజ్ని బట్టి నచ్చుతుంది నాకు అది.
హ్మ్. ప్రైజ్‌ని బట్టి ఎక్కువ నచ్చుతది గదా మనకు.
ఇప్పుడు ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వలేరు.
అవును, చాలా చాలా బాగుంది. ఇది మొత్తం సిల్వర్ పళ్ళు.
మా సారు శారీస్ ఎప్పుడు పట్టించుకోరు, వాళ్ళు అన్నీ ఓపెన్ చేస్తుంటే అన్నీ చాలా బాగున్నాయి కదా అంటున్నారు.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. ఒక్కొక్కసారి క్లయింట్స్ కోసం తప్పదంతే. వీవర్తో మాట్లాడి తెప్పించిన శారీస్ ఇవి. మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అసలు వదలక్కర్లేదు, నన్ను అడిగితే నచ్చితే వదలక్కర్లేదు.
ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో ఇది కూడా.
నెక్స్ట్ మనం జరీ బై జరీకి వెళ్దాం అండి. ఇప్పటివరకు ఏంటంటే మనం ప్యూర్ పట్టు బై పట్టు చూసాం కదా. ప్యూర్ పట్టు బై పట్టులో మీకు అన్నీ కూడా nine thousand nine nine five ఉన్నాయి. అంతకుముందు మనం ఎయిట్ ఫైవ్ అలా చూపించాం. అవి బాగున్నాయి, కానీ వాటికి మించి ఫైనల్గా అయితే నైన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మాత్రం ఏ చీర చూసినా కూడా బాగుంది, చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ పెళ్లి కూతురుకు కావాల్సిన ప్యూర్ జరీ బై జరీ టిష్యూలో వస్తాయి కదా, ఆ శారీస్ని చూద్దాం. వీడియో స్కిప్ చేయకండి. నెక్స్ట్ జరీ బై జరీ కదా, ఎంత బాగుంది ఈ చీర, మంచి పింక్.
ఇప్పుడు ఈ పింక్ ట్రెండింగ్ బాగుంది కదా, కావాల్సి
అసలు పెళ్లి కూతురు కావాల్సిన, ఎంతసేపు పెళ్లి కూతురు అంటున్నాం మనం, కట్టుకోకూడదా? ఏమి కట్టుకోవచ్చు.
ఎందుకు కట్టుకోవద్దు పెళ్ళిళ్ళకు? ఇప్పుడు అందరూ మంచి రెడీ అవుతున్నాం కదా.
కాకపోతే ఏంటంటే పెళ్లివారే కాకుండా మనం కూడా రెడీ అవ్వాలి కదా. ఇది కూడా చాలా బాగుందండి. ఎంతవరకు రావచ్చు?
ఇది కూడా అదే ప్రైస్ ఇస్తున్నా మేడం,
అంతేనా? ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవన్నీ కూడా ఎంత ఉంటాయో మీకు తెలుసు. Complete light weight, pure zari by zari, traditional అంటే రేషంలో కంచి బోర్డరు, చాలా బాగుందండి. ఇది కూడా మీకు nine thousand nine ninety five. ఇంకా శుభకార్యాలు ఉన్న వారికి ముందు నేను చెప్తున్నాను ఆప్షన్ అండి, మీరు హాయిగా ఇంట్లో కూర్చునే బుక్ చేసుకోవచ్చు.
హ్యాపీగా.
నచ్చేస్తే తీసేసుకోండి, బెస్ట్ ప్రైజ్. మీరు షోరూమ్కి వెళ్ళినా కూడా ఈ ధరకి రావు, ఈ క్వాలిటీని ఈ ధరకి ఇవ్వరు. ఎంత వాళ్ళు డిస్కౌంట్లు పెట్టినా కూడా మీకు ఈ ధరకి రాదు.
ఈ రేట్ రాదండి.
సో మీరు నచ్చిన వారు ఎవరైనా తీసేసుకోండి. నేను బాగున్నప్పుడు సంతోషంగా చెప్తానండి, ఎందుకంటే నాకు నా మీరు మీ కస్టమర్ ఎలా ఆలోచిస్తారో నేను నా సబ్స్క్రైబర్కి ఒక మంచి ధర ఎడుతుంది అనుకోండి.
సబ్స్క్రైబర్
కొంతమంది అనొచ్చు, మొన్న ఇవే చీరలు వేరే చోట ఎక్కువ పెట్టారు కదా, ఇక్కడ తక్కువ పెట్టారు కదా అనొచ్చు. వాటితో నాకు సంబంధం ఉంటుందండి, అది స్టోర్లు వాళ్ళ రేట్లతో ఉంటుంది. చీ అక్కడ రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ రేటుకు తగినట్టు క్వాలిటీ ఉందా లేదా అనేది మాత్రమే చూసుకుంటా.
అంతే
ఇక్కడ క్వాలిటీతో పాటు ధర. ఆవిడ ఒకటే చెప్పారు వాళ్ళు ఇద్దామని అనుకున్నారు, అసలు ఆవిడ మాట్లాడనివ్వకుండా కూడా నేను మాట్లాడేస్తున్నాను, ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. Nine thousand nine nine five. Next మంచి పింక్, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవైతే. ఇంకా శుభకార్యాలు ఉన్నవారు మీరు వదలక్కర్లేదు. మంచి meenakari weaving, nine thousand nine ninety five అంటే అసలు మీకు ఇంకెక్కడ దొరికే చీర కాదు ఇది,
లేదండి, ఇక్కడ దొరకదు, ఎవరు ఇవ్వలేరు.
ఇవ్వలేరు కూడా. ఇదిగోమ్మా నెక్స్ట్ ఇది కూడా చాలా అడిగారు, లేకపోతే సందం లేదు. <laughs> నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి పింక్, పింక్కి మీనాకారి వీవింగ్, పళ్ళు వచ్చి మొత్తం మనకు చక్కగా కంచి బోర్డరు, చిన్న బోర్డర్ ఇచ్చారు.
కంచి బార్డర్
ఎంత అందంగా ఉందో చీర.
ఎంత బాగుందో ఈ శారీ.
మీ అమ్మాయి పెళ్ళికి ఇంచుమించు ఇలాంటిదే కట్టారు మీరు కదా, గుర్తొచ్చిందా మీకు?
అవును,
సేమ్ శారీ.
ఎంత బాగుందో ఈ శారీ.
కానీ ఈ వీడియో అయితే బెస్ట్ ప్రైస్ అండి, అది ఒకటి మాత్రం నేను చెప్తా, ఇంకా మిగతాది మీ ఇష్టం అంతే.
చాలా బాగున్నాయి శారీస్. అందులో బ్లూ వచ్చింది మనకి, టిష్యూ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్, ఎంత బాగున్నాయి.
చాలా బాగున్నాయి. మా వియ్యపురాలు గారు కూడా చెప్తాను రే వీడియో చూడమని, ఆవిడ ఎక్కువ పట్టు చీరలు కొనుక్కుంటారు. సో పట్టు చీరలు అసలు ఎంత బాగున్నాయి, మంచి రేట్లో చాలా బాగా వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది మొత్తం గోల్డ్ కదండి, మొత్తం గోల్డ్ వస్తుంది, ఫ్యాషన్ కాబట్టి.
గోల్డ్. గోల్డ్ ఇప్పుడు ఫ్యాషన్ ఉంది బాగా.
నెక్స్ట్ డిసెంబరం కలర్, మొత్తం డిసెంబరం కలర్ వచ్చింది. దీనికి ఏంటంటే లైట్ బ్లూ కలర్ ఇచ్చారు. బార్డర్లో మంచిగా వచ్చిందంటే చీర అంతా మొత్తం మీనాకారి, మీకు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. ఇలా పట్టుకోండి పద్మావతి గారు, చీర ఇలా వస్తుందండి, ఎంత బాగుందో. ఇది మీరు హాఫ్ సారీ పిల్లలు, ఎందుకంటే మంచి బడ్జెట్లో వస్తున్నాయి కదా, ప్లస్ లెంత్ విడ్త్ కూడా
లెంత్ విడ్త్ చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ అందులో మంచి గ్రీన్, ఇది కూడా కలర్ బాగుందండి, మంచి కలర్. మీకు ఇంతవరకు ఇలాంటి చీర కొనుక్కోవాలి, అరే ఇప్పుడు పదిహేను ఇరవై వేలు ఎందుకులే అన్న ఆగిపోయిన వాళ్ళు కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి రేడియం గ్రీన్ వచ్చింది. బార్డర్లో కొంచెం వైలెట్ కలర్ బార్డర్ కనీ కనిపించినట్టుగా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఈ జరీ బై జరీ కూడా మీకు ప్యూర్ జరీ బై జరీ, మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఇవి మీకు after discount nine thousand nine ninety five. ఈ చీర కోసం వెయిట్ చేస్తున్నాను ఇంత ముందు నుంచి.
ఎల్లో
మంచి చామంతి పువ్వు కలర్ అండి, ఎంత బాగుందో అసలు చామంతి పువ్వు కలర్కి కలర్ కాంబినేషన్ కదండి, సూపర్ ఉంది.
చాలా బాగుంది. బార్డర్ కూడా వాయిలెట్ వచ్చింది, జామున్ వచ్చేసరికి చాలా బాగుంది.
ఇది బాగా ఇచ్చారు. ఈ పళ్ళు కూడా మనకు మొత్తం జరీ పళ్ళు వచ్చిందండి.
చెరీ బల్
సో ఇంక అలాగే ఇది బ్లౌజ్ అనుకోండి, ఒకటి మీరు వర్క్ బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. అది వదిలేయండి రాణి గారు. ఇది లోపల నాకు ఇది బాగా నచ్చింది, అంటే ఎల్లో అని కాదు కానీ వీవింగ్ స్టైల్ బాగుంది, స్టైల్ చాలా బాగుంది.
మీనాకారి వీవింగ్ స్టైల్ చాలా బాగుంది,
ఫొటోస్లో ఫోటోషూట్స్లలో అద్భుతంగా కనబడుతుంది.
చాలా బాగా వస్తుంది.
ప్లస్ మెత్తటి పట్టు చీరలు మంచిగా ఉన్నాయి శారీస్.
ఎంత మెత్తగా ఉంది సరే
లెంత్ కూడానండి ఆల్మోస్ట్ ఫైవ్ ఎయిట్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది.
వస్తుంది
చాలా బాగున్నాయి, మంచి పొడుగ్గా, అంటే లెంత్ విడ్త్ బాగున్నాయి, పట్టు బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, ప్రైస్ అంతకంటే బాగుంది. ఫైనల్ డెసిషన్ మీది.
అంతే
నేను బలవంతం పెట్టను కానీ వదులుకోద్దు అని అంటారు. ఇది పెళ్లి కూతురికి సుముహూర్తం టైంకి వెళ్ళిపోయి నీకేం మాట్లాడక్కర్లేదు మీరు, బ్రహ్మాండంగా ఉంది ఇది.
అంతే.
ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు బడ్జెట్ తక్కువ అనుకున్న వాళ్ళు అదే ఎక్కువ బడ్జెట్ శారీ తక్కువకు వస్తుంటే వదులుకుంటే ఏం లాభం?
వస్తుంది అంతే కదా. <laughs> చాలా బాగుందండి. ఒకవేళ మీరు తొమ్మిదిలో కొనాలన్నా ఈ క్వాలిటీ రాదు. పదివేల్లో మీరు కొనుక్కోండి కాదంటలేదు, కానీ ఇప్పుడు పద్మావతి గారు మనకిచ్చిన ఈ క్వాలిటీ రాదు, దుప్పట్లు వస్తాయి.
ఇప్పుడు ఇది
సో ఇది ప్యూర్ వస్తుంది, ప్యూర్ జరీతోటి చక్కగా మనకి చాలా బాగా చేశారు.
లోపల కూడా వీవింగ్ చూపియండి ఒకసారి.
మంచి సారీ, ఇంటర్లాక్ వీవింగ్ ఎంత బాగుంది అసలు శారీ, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉందండి.
చూసారా అసలు ఎక్కడ పడుతుంది అనేది కూడా లేదు.
అవును లేదు, చాలా బాగున్నాయి శారీస్. మీకు ఫైనల్ డెసిషన్ మీదండి.
ఈ రెడ్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
సరదాగా నాకైతే మీరు ఏమన్నా నేను మనసులో ఏమనుకుంటాను తెలుసా, ఎప్పుడు జరివే జరి కట్టు, ఓ జరివే జరి ఓ పట్టు అలా తీసుకుని పెట్టుకుందాం, ఏదైనా ఫంక్షన్లకు పనిచేస్తుంది.
పట్టు. ఆ! మీకు ఓపెనింగ్స్‌కి గూడా పట్టు కావాలిగా.
అంటే ఇంట్లో అన్నీ ఓపెనింగ్లు ఎక్కువైపోయాయి, ముందు పట్టు చీరలు కొనలేకపోతున్నాను.
అదే చెప్తున్నా, ఓపెనింగ్స్‌కి కావాలి కదా మీకు.
ఓపెనింగ్లో అదే ఏదైనా స్పెషల్స్ వాటికి పట్టు చీరలు కొనుక్కోలేకపోతున్నా. ఇలా చక్కగా రెండు తీసేసుకుందాం, పద్మావతి గారు మంచి ధరలో ఇస్తున్నారు కదా అనిపిస్తాం. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
పిల్లలు హాఫ్ శారీకి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మంచి కంచి బోర్డర్, అసలు పెళ్లి కూతురు కడితే ఇంక చూసుకోకర్లా. మీకు ఒక యాభై వేలు పెట్టుకుంటే, ఒక మామూలుగా అయితే మీరు ముప్పై వేలు అలా పెట్టుకుంటే మూడు మంచి చీరలు వచ్చేస్తాయండి. బయట అరవై వేలు అలా పెట్టాల్సిన చీరలు ఒక మూడు మంచి చీరలు వచ్చేస్తాయి. అలా ప్లాన్ చేసుకో.
ఇప్పుడు ఒక చీర కొంటే ఒకటి ఫ్రీ అని చెప్దాం అనుకున్నా గానీ, అట్ల కన్నా ఇట్లా ఇస్తే ఒకటి కావాల్సినోళ్ళు తీసుకుంటారు గదా!
ఇది హాయి కదా, అంతే మంచిగా తీసుకుంటారు హాయిగా.
హ్మ్.
ఎందుకంటే ఇంకా అలా
ఇప్పుడు ఒకటి ఫ్రీ అంటే రెండు తీసుకో అంత రేట్ పెట్టి తీసుకోలేరు గదా!
తీసుకో.
అందుకని ఇంకా నేను ఆఫర్.
ఇది డివైడ్ చేసేస్తే ఎవరికి ఏది కావాలంటే అది తీసుకుంటారు.
ఆ! అంటే అలా తీసుకోవచ్చు.
ఈ రెండు కూడా చాలా బాగున్నాయి.
హ్మ్.
ఇది కూడా చక్క పెళ్లి కూతురికి సుముహూర్తం టైం అండి. రిచ్ పళ్ళు, జరీ పళ్ళు మంచిగా. ఇది ప్లెయిన్ బ్లౌజ్, లోపలంతా మనకి ఇలా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది, ఎక్కడా కూడా జరీ ఇబ్బంది లేకుండా. నెక్స్ట్ శారీ అంత ఎలా వస్తుంది. ఇవన్నీ మగ్గం మీద తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మంచి ధర. మీకు మూడు ధరల్లో ఇచ్చారు. మొదటి రెండు రెండిట్లో మీకు మీ ఇష్టం, అది మామూలుగా ఒకరు సింగిల్గా కాల్ తీసుకోవచ్చు. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల చీరలు మాత్రం ప్యూర్ పట్టు బై పట్టు, అలాగే ప్యూర్ జరీ బై జరీ, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక మంచి బడ్జెట్. ఇదే చీర మీరు బయటకు వెళ్ళి కొంటే ట్వంటీ టూ తక్కువ ఉండదు. నేను సెలెక్ట్ చేసుకోవడానికి లైన్గా పెట్టుకున్నాను.
హ్మ్.
రెండు అయితే అనుకున్నానండి, ఇది ఒకటి అనుకున్నాను. మరి కలర్ చూపించేస్తే గోల్డ్ నచ్చుతుంది వాళ్ళు అనుకుంటారు ఆ చీర.
అట్లా ఆ!
తర్వాత జరీ బై జరీలో, ఎందుకంటే నా పర్సనల్ అయితేనేమి ఎలా అయినా.
ఓకే.
సో నేను ఏ కలర్ తీసుకుంటానో మీరు ఊహిస్తే మాత్రం కామెంట్ చేయండి. నిజంగా నా మనసు మీకు కూడా బాగా తెలుసు కాబట్టి, నేను ఏ కలర్ చూసి నేను ఇంప్రెస్ అయ్యానో తెలుసు కాబట్టి కమెంట్ రూపంలో మీరు తెలియజేయండి. చీరలు అయితే చాలా బాగా, నాకైతే మనస్ఫూర్తిగా చేశాను వీడియో. ఎందుకంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి భారీ భారీ రేట్లు పెట్టి కొనక్కర్ లేకుండా చాలా బాగా యూజ్ అయ్యేలాగా, అది కూడా మీరు ఏం చేశారంటే ఇందులో వేరే వేరే ఏమి ఇంకా పెట్టకుండా ఉత్తి కంచిపట్టులోనే మంచివి ఇచ్చారు.
చాలా యూజ్ వస్ హ్మ్.
ప్రతిదీ కూడా డబుల్ వీవింగ్లో మనకి ఇవి పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఉన్న చీరలు అండి.
హ్మ్.
వీవర్ నుంచి వచ్చాయి. ఇప్పుడు ఆవిడ కూడా వీవర్తో మాట్లాడితే వీవర్ పంపించారు. సో మీకు ఇందులో ఏది నచ్చినా కూడా చక్కగా ఈ రేట్ ఇంక ముందు రాదు, తర్వాత ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేం. ఇప్పుడు శుభకార్యాలు ఉన్నవారు హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇంకా రావడం కష్టం.
చాలా బాగున్నాయి శారీస్. ఒకవేళ ఇవి ఆన్లైన్ అయిపోతే ఇంక నేను ఏం చేయలేను, కానీ ఉన్నాయా లేదా వీటి కోసం వచ్చేవారైతే మాత్రం కాల్ చేసి రండి. మరి ఇంత దూరం వచ్చిన తర్వాత లేవో అని అనుకోవద్దు.
హ్మ్.
వీటితో పాటు స్పెషల్ వింటేజ్ పట్లు, ఇంకా బెనారస్, రామ అన్నీ ఉంటాయి. ఇంకా ఒకటని ఏం లేదు స్టోర్లో. ఒకసారి ఇక్కడికి వచ్చేసి పెళ్ళిళ్ళ నిమిత్తం గిఫ్టింగ్ కావాలంటే ఇలా వెళ్ళండి, అమ్మాయికి కావాలంటే కాస్ట్లీ వెళ్ళండి, మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. స్టోర్ అడ్రస్ అది కూడా మీకు ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే పద్మావతి గారు మీకు లొకేషన్ పంపిస్తారు. Padmavathi collections L B Nagar Chintalakunta అనుకున్నా వచ్చేస్తుంది మనకి, అంతే.
ఆ! గూగుల్‌లో కొట్టేసి వచ్చేస్తది.
లేదు డౌట్ అనుకుంటే ఫోన్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. Thank you అండి పద్మావతి గారు, చాలా బాగున్నాయి.
Thank you.
Thank you.